శరణ్య వాళ్ళందరినీ కూడా స్టేషన్ నుంచి కోర్టుకు తీసుకెళ్తామని చెప్పేసి కానిస్టేబుల్ చెప్తుంది. మిమ్మల్ని అందరినీ ఒక్కొక్కరిగా కోర్టులో హాజరుపరచాలి, అందరూ పదండి అని అంటంతో సెల్లో నుంచి అందరూ బయటికి వస్తారు. రాగానే ఇక్కడ సంతకం చేయండి అని అంటూ కానిస్టేబుల్ చెప్తుంది. అందరూ సంతకాలు చేస్తారు. శరణ్య సంతకం చేయాలంటే భయపడుతూ ఉంటుంది. ఇక వెళ్ళు సంతకం చేయు అని అంటూ ఉంటే శరణ్య వెళ్ళి సంతకం చేయటానికి ఇలా పెన్ను పెట్టుకొని గట్టిగా ఇంకా చెయ్యి వణికిపోతూ ఉంటుంది. ఎంత ట్రై చేసినా చెయ్యి వణుకుతూ ఉంటుంది. సడన్గా ఒక్కసారిగా కానిస్టేబుల్ మీరు పెట్టాల్సిన అవసరం లేదులే అని అంటుంది. అలా అనేసరికి ఎందుకు అని అంటే ముందస్తు కుటుంబం పరువు పోకుండా ఉండటం కోసం మీరు మిమ్మల్ని ముందుగానే విడిపించేశారు అని అంటూ చెప్పేసరికి అవునా, నన్ను విడిపించారా, పరువు పోకుండా మా కుటుంబం పరువు కాపాడారా, ఎవరు ఎవరు ఇదంతా చేసింది చెప్పండి అని అంటూ శరణ్య అడుగుతుంది. అదే అలా అడిగేసరికి దర్శన్ గారు ఇదంతా చేసి మిమ్మల్ని విడిపించమని చెప్పేశారు అని చెప్పగానే అప్పుడు శరణ్య ఆలోచిస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది. ఏంటి దర్శన్ గారు ముందుగా ఇదంతా చేసి మళ్ళీ నన్ను విడిపించమన్నారా, ఎందుకు ఇదంతా చేశారు అని శరణ్య సీరియస్గా బాగా అడుగుతూ ఉంటుంది. ఇక మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కానిస్టేబుల్ చెప్తుంది, అవునండి దర్శన్ గారే మిమ్మల్ని కుటుంబం పరువు పోకూడదని విడిపించమని చెప్పారు అని అంటూ చెప్పేసి మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పగానే శరణ్య ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అంటే ఇదంతా దర్శన్ గారే చేయించారా అని అనుకుంటూ ఉంటుంది శరణ్య. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.